హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డిఎస్సికి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని అసమ సమూహాలు అంటే ఏంటో చెప్తానండి. దాని మీద బిట్స్ కూడా ఇస్తాను. అయితే ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఈ అసమ సమూహాలు అంటే ఏంటో, వాటిని ఏ విధమైన మార్గాల్లోని అధిగమించాలో ఇప్పుడు ఈ లెసన్ అన్నది చెప్తానండి. చూడండి, ప్రతి వ్యక్తి మరో వ్యక్తి కంటే భిన్నంగా ఉంటాడు. వీటినే వైయక్తిక విభేదాలు అని అంటారు. ఏ వ్యక్తి అన్నది ఇద్దరు వ్యక్తులైనా విద్యార్థులైనా ఎవరైనా అనండి భిన్నంగానే ఉంటారు. ఇవి వివిధ కారణాల వల్ల కలుగుతాయి. వారి జీవించే అనువంశికత విధానం వల్ల వస్తుంది. అలాగే పరిసరాల వల్ల కూడా ఈ భేదాలు అన్నవి కలుగుతాయండి. అదే మన దేశం లాంటి భిన్న సంస్కృతులు ఉన్న దేశం వల్ల కూడా, అంటే భిన్న సంస్కృతులు అంటే ఏంటండి, కుల మత జాతి లింగ భాష ప్రాంతాన్ని బట్టి కూడా విద్యార్థుల్లో అయినా మనుషుల్లో అయినా వైయక్తిక భేదాలు అన్నవి ఏర్పడతాయి. అందువల్లే తరగతి గదిలోని విద్యార్థులు అందరూ ఒకే మాదిరిగా అనిపించినా చాలా విషయాల్లోని విభిన్నంగా ఉంటారన్నమాట. అలాంటి భేదాలు ఎక్కువ ఉన్న తరగతులనే అసమ సమూహాలు అని అంటారు. అందరూ ఒకేలా కనబడినా వారి వారి ఆలోచన విధానాల్లోని అభిరుచుల్లోని భేదాలు అన్నవి ఉంటాయి కదండి. అలాంటి ఈ భేదాలు ఎక్కువ ఉన్న తరగతులనే అసమ సమూహాలు అని అంటారు. ఇదండి అసమ సమూహాలు అంటే ఏంటో. అయితే మనం ఇప్పుడు ఈ అసమ సమూహాలను ఎలాగా అధిరోహించాలి అంటే వాళ్ళకి ఎలాగా లెసన్ అన్నది చెప్పాలో మార్గాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. ఇది చైల్డ్ డెవలప్మెంట్లోని ఒక టాపిక్ అన్నమాట. చూడండి, అసమ సమూహాల నిర్వహణకు కొన్ని మార్గాలు. అందరికీ ఒకే పాఠ్యపుస్తకము, అందరికీ ఒకే పాఠ్య ప్రణాళిక అనే భావనను తొలగించాలి. అందరికీ ఒకే ఆహారం సరిపడినట్టు అందరికీ ఒకే బోధన కూడా సరిపడదండి. ఒకరికి ఒక చూడండి, ఉదాహరణకి అందరికీ ఒకే ఆహారం అన్నది సరిపడదు కదండి. ఒక్కొక్క రుచి ఒక్కొక్కటి ఉంటుంది. ఒకరికి కోవా ఇష్టమైతే ఒకరికి కాజా లాంటివి కారం అయినా తీపైనా ఇష్టం ఉంటుంది కదా. అలాగే అందరికీ ఒకే బోధన కూడా సరిపోదండి. అందువల్ల వైవిధ్యభరితమైన పాఠ్య ప్రణాళిక ఉండాలి, పాఠ్య పుస్తకాలు కూడా ఉండాలి. ఈ దృష్టితోనే 2005 జాతీయ విద్యా చట్టము వైవిధ్యభరితమైన బహుళ పాఠ్య పుస్తకాలను సూచించింది.
విద్యార్థుల స్తబ్దతకు కారణం పాఠ్యాంశాలు వారి స్థాయికి తగినట్టుగా లేకపోవడమే. అంటే ఎక్కువగానో తక్కువగానో ఉండటం. అందువల్ల విద్యార్థుల్లో స్వీయ అనుభవాన్ని ఎక్కువగా ప్రోత్సహించాలండి. ఈ అసమ సమూహాల నిర్వహణకు ఇది ముఖ్యమైన మార్గం అన్నమాట. ఎవరి స్థాయికి తగినట్టుగా వారు విద్యను అభ్యసించేలా ప్రోత్సహించాలి. వీటికి ప్రాజెక్ట్ పద్ధతులన్నీ, అన్వేషణ పద్ధతి లాంటి విద్యార్థి కేంద్రీకృత కృత్యాధార బోధనా పద్ధతులను అవలంబించాలండి. ఇదన్నమాట అసమ సమూహాల నిర్వహణకు కొన్ని మార్గాలు. అయితే వీటి మీద నేను కొన్ని బిట్స్ కూడా తయారు చేశాను చూడండి. అసమ సమూహాలు ఏర్పాటుకు గల కారణం ఏంటి అంటే వైయక్తిక భేదాలు. అసమ సమూహాలకు సరిపోయే బోధనా పద్ధతులు ఏవి అంటే ప్రాజెక్ట్ పద్ధతి. ఒక ఉపాధ్యాయుడిగా ఒక అసమ సమూహంలో బోధించడానికి నీవు చేసే పని ఏంటి అని అంటే ప్రాజెక్ట్, అన్వేషణ పద్ధతులు లాంటి బోధనా పద్ధతులను ఉపయోగించడము. విద్యార్థులకు బహుళ పాఠ్య పుస్తకాలను సూచించిన కమిటీ ఏంటి అంటే NCF 2005 అండి. అసమ సమూహాలకు బోధించి ఉపాధ్యాయునికి కావాల్సింది ఏంటి? సృజనాత్మకత మెయిన్ ఉపాధ్యాయునికి కావాలండి. ఇదన్నమాట అసమ సమూహాల గురించిన టాపిక్, దాని మీద వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డిఎస్సికి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఒకసారి చూడండి, ఇది చైల్డ్ డెవలప్మెంట్లోని ఒక టాపిక్ అన్నమాట. డిఎస్సికి ఎవరైతే, డిఎస్సి టెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీటితో పాటు చైల్డ్ డెవలప్మెంట్తో పాటు నేను తెలుగు, మ్యాథ్స్ కూడా వీడియోస్ మన ఛానల్లో ఉంటాయండి. షార్ట్స్ రూపంలో ఉంటాయి, అలాగే వీడియో రూపంలో కూడా ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. ఓకే, thank you అండి.